Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే నాలుగు నాలుగున్నరకు అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం రెండు రెండున్నర వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళాము. ఏం అడుగుతున్నారా? ఎంత అడుగుతుండ్రు? ఒక లక్ష ఆరు వేలకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై ఇరవై ఐదు
చెప్పి లాస్ట్కి లక్ష పదికి పైన అయితే ఇస్తానన్నా నాన్న.
లక్ష ఇరవై ఐదు చెప్పుకని చెప్పి లాస్ట్ లక్ష పది పైన అయితే ఇస్తావు. అడిగేటోళ్ళు అయితే లక్ష ఆరు వేల కాడికి అడుగుతుండ్రు. మన దేవురు మన దేవురు సుంకేసుల, కర్నూలు. కర్నూలే కదా, కర్నూలు జిల్లా. బాగోతాయి పని ఇట్లా
పని కట్టుకొని డబ్బులు ఇవ్వచ్చు.
పని కట్టుకొని డబ్బులు ఇవ్వచ్చు. ఆరు పళ్ళలో ఉన్నాయి, చేరేసిండ్రు.
చేరేసినాం సంక్రాంతి డబ్బులు చేరే.
ఏం పేరు నీ పేరు? సంక్రాంతికి చేరే భీమిరెడ్డి అంట. ఎవరికైనా కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఒకటి.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఒకటి. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ. పనికి అయితే ఫుల్ గ్యారెంటీ.
పని కాదు.
మీదేనా? సింగ్ సింగిల్ ఉందా? సింగిలే ఉందా? ఎట్లా రేట్ ఇది? ఎనభై తొంభై అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు? ఎవరు నీదేనా ఇది? ఎట్లుంది రేటు ఇది? ఏం రేటు? ఎనభై ఐదు వేలు. ఏ పక్క పోతుంది? రైట్ సైడ్ కుడి పక్క పోతుందట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? డెబ్బై. మరి నువ్వెంత ఫైనల్?
ఎనభై అయితే ఇస్తాం. పని అయితే బాగోతుంది. ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? చింతాలపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు సార్, ఫోన్ నెంబర్. రెండు తొమ్మిదిలు ఐదు రెండు తొమ్మిదిలు ఎనిమిది మూడు ఐదులు ఒకటి. సేల్ కాకుంటే ఈ శేఖర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడతాం. చింతలపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
ఏమో ఎవరు నేరాడు ఉండరని ఇంకా ఈడే ఫోన్ చేయాలని ఒక ఏమో చెల్లు పక్కగా ఉండేనే మనం వాళ్ళు మా పాప తీసుకొని ఏదో నులక తీసుకుని పోతున్నా.
ఐదు వందలు అంటే నేను చేస్తూనే ఉన్నారు. ఓ నా కొత్త అన్నా, నువ్వు కొత్త అయితే చెప్పాలా నాకు? ఓనా అన్నా, నాకు కొత్తని కాదు, నేను పాత మనిషిని, ప్రతి వారం చేసుకుంటున్నాను. ఒక రోజు మాకి అలా కొత్త పద్ధతి నువ్వు చెప్తున్నా అలా నేను పోదాం పో. ఐదు వందలే నాకు, ఐదు వందలే మాకి. నువ్వు చెప్తున్నాను ఐదు వందలే నాకు. ఏడైనా పోదాం పోదాం పో, పోదాం పో. వారం వారం వచ్చేటోళ్ళకి ఎట్లా అన్నా ఇది?
పోయినా ఆవిడ ఎంతగా?
యాభై ఒకటే.
అదొక్కటి యాభై వేలకు సేల్ అయిందా? రైట్ సైడ్ది ఇది ఉందా? ఇది ఏం రేట్? ఇది డెబ్బై ఆరు వేలు. దీనికి అడిగిరేమో దీన్ని ఎంత అడిగినారు? అరవై వేలు అడిగినారు. మీరేం తిన్నారు లాస్ట్? డెబ్బై వేలు అయితే ఇస్తారు. దాని తర్వాత యాభై వేలకే పోయిందిగా. ఇది అంత రేటా? బాగుంది ఇది. ఎవరు?
తెలకపల్లి పక్కన
తెలకపల్లి పక్కల లక్నారం, నాగర్ కర్నూలు జిల్లా. ఇట్లే అవుతుందా లెఫ్ట్ సైడ్ ఇది? ఏం పేరు నీ పేరు?
రేణు.
రేణు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine eight double six three double six
Double seven one.
double seven one. Sale కాకుంటే ఇది సింగిల్ ఎద్దుందంట, లెఫ్ట్ సైడ్ పోతుందట.
పైసలు రా కోడని చూస్తావు.
అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మనం.
లేదు.
నీవే? ఎవరు లేరు రైతులు అయితే దీనిలో కాడ. నీవే మద్దామలా
ఇది పట్టు.
దారా ఇడికిరా. నీవేనా ఇవి కూడా? జత ఉన్నాయి చెప్పవు కదా. ఇవి ఎట్లా? గండ్లాడు లక్ష యాభయా? అవి ఇవి అడిగిరా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
ఒక్కొక్కటి అడిగినరా. దీని ఎంత అడిగినరు? యాభై కాడికి అడిగినరు. ఇది ఎంతకు వస్తుంది?
అరవై అరవై ఐదు వేలు తీసాం.
అరవై ఐదు వేలు అయితే ఇస్తావు. దాన్ని
అరవై అది
రెండింటిని ఎంత ఇస్తావు ఫైనల్ రేటు? రెండు ఎంత ఇస్తావు ఫైనల్ రేట్?
అయితే లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. వ్యాపారం చేస్తావా ఎట్లా?
వ్యాపారం.
వ్యాపారమే. నెంబర్ చెప్పు మళ్ళీ ఇప్పుడు.
Nine eight double six
Nine eight double six three double six double seven one. రెండు జోడే కదా ఇవి?
రెండు లెక్కనే.
ఇది కోడేనా ఇది? షేరేసిండ్రు. ఎన్ని పళ్ళలో ఉంది?
అన్ని పనులు చేసింది కాలు బాగానే.
కడల్ బ్యాక్ ఉందంట. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఇలా కూర్చున్నారా?
మళ్ళీ ఏం చేస్తాం? రేట్లు డౌన్ ఉంటాయి.
రేట్లు డౌన్ ఉండా? ఎన్ని జతలు తెచ్చినావు?
అంటే
ఈ జతనే. ఎంత దానిలకు?
లక్ష ముప్పై
లక్ష ముప్పై కాడికి చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు లక్ష పది
లక్ష పది కాడికి అడిగినారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
లక్ష ముప్పై అయితే ఇవ్వాలను.
లక్ష ముప్పై అయితే ఇవ్వాలని ఉంది. పని బాగోతాయి మళ్ళా?
వన్
ఊరేది మనది?
చిన్న ప్రాబ్లం
చిన్నప్రావుపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
ఏం పేరు చెప్పినది?
పరమేశ Number చెప్పు.
Paramesh. Nine seven zero four seven nine double four
Nine seven zero four seven nine double four zero seven. Cell కాబట్టి మాట్లాడుకోవచ్చు. ఇవెవరివి?
గిరానా.
చిన్నపల్లి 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 ఏంది
ఎవరు ఇయ్యానా? ఎవరు నీది?
కౌకుంట్లా ఎద్దులకు వచ్చిన
ఏంటికి వచ్చినావు? ఎద్దులు కొన్నీకి వచ్చినావా ఏమన్నా చేయనీకి వచ్చినావా?
కొనానికి వచ్చి ఏం చేస్తాం?
కొననీకనే వచ్చినావా?
కొనాలి కొనాలి.
ఏమో మళ్ళా కొనాలనా? మరి దొరుకుతలేవా?
ఏ సరిపోతలే, అవి దొరుకుతున్నాయి దొరుకుతాయి కానీ ధరలు ఎక్కువ
సరిపోయే ఎద్దులు లేవా నీకు? ధరలే అండి, ధరలు లేవని మంది అంటున్నారు.
అట్లే అంటారు. చెప్పు చెప్పులు చెప్తున్నారు.
మస్తున్నాయి ధరలు. ఏమైనా బాలస్వామి ఉన్నా? ఎన్ని జతలు తెచ్చినా నువ్వు?
అమ్మిని
రెండా?
ఉండయి ఉండయి
ఎన్ని జతలు?
రెండో ఒకటి
ఎన్ని జతలు అంటే ఏమన్నాడు?
అవి ఐదు ఉన్నాయి.
అయి
ఐదు ఎద్దులు ఉన్నాయి ఇవన్నీ. ఇంకా జత ఎంత ఉంటుంది చెప్పు?
ఇవే
ఏం సాహెబు బాగున్నా?
ఒకటి అరవై, ఆరు ఆరు గంటలు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు, ఒకటి అరవై. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతారు.
ఎంత అడుగుతారు?
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై,
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు?
ఒకటి యాభై అయితే ఇస్తాము.
ఒకటి యాభై అయితే ఇస్తావు. అవతల జత
అవతల జత అడుగుతుండ్రు తొంభై ఐదు అడుగుతాను.
అదే ఎంత? తొంభై ఐదు కాడికి అడిగితే నువ్వెంతలు ఉన్నావు మరి?
లక్ష పైన అయితే లక్ష పైన అయితే ఇస్తాను.
లక్ష పైన అయితే ఇస్తావు. ఈ జత పెబ్బేరుకి చెందిన బాలస్వామివి, వ్యాపారం చేస్తుంటాడు. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్.
తెలుసా?
ఇట్లా ఉండదు, ఇది అప్పటిదప్పనే అప్డేట్ అవుతుంటుంది.
అంతేనా? రెండు తొమ్మిదిలు నాలుగు
చెప్పు. రెండు తొమ్మిదిలు నాలుగు రెండు ఎనిమిదిలు సున్నా రెండు మూడు ఎనిమిది ఒకటి. వ్యాపారం చేస్తుంటాడు. ఆడ చూసేటోళ్ళు కూడా చూస్తున్నారు. సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు మనం. బ్యాక్ సైడ్ ఇది. ఇక్కడ సింగిల్ కోడెలాకు ఉంది, సేరేసలేరు. ఏముందన్నా గటనా రేటు?
అన్న డెబ్బై ఆరు వేలు చెప్తాను.
డెబ్బై ఆరు వేలు. సేరేసలేరుగా?
ఏలేనా ఆరు వందలు
ఆరు పళ్ళ కోడే. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగిరే?
అరవై రెండు కడిగి
అరవై రెండు కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మరి ఫైనల్?
నేను అరవై ఎనిమిది అయితే ఇస్తాను.
అరవై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్లు పోతుంది.
టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఎక్కడ పోతుంది?
ఎడమకు పోతుంది.
ఎడమ సైడ్ ఎక్కువ పోతుంది. రామాపురం, రామాపురమే కదా, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు sir.
Nine five zero
Nine five zero five zero four nine three four zero.
four nine three
Sale కాబట్టి ఈ ఘటనను కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.